మిరప పంటలో రసం పీల్చు పురుగుల యాజమాన్యం. మిరప పంటను ఆశించే రసం పీల్చు పురుగులైన పేనుబంక, తెల్లదోమ, తామర పురుగు, ఎర్ర నల్లి మరియు నల్ల తామర పురుగు ప్రధానమైనవి. ఇవి మిరప పంటను తీవ్రంగా నష్టపరుస్తాయి. ఈ రసం పీల్చు పురుగుల నుండి మిరప పంటను రక్షించడానికి ఇప్పుడు చెప్పబోయే యాజమాన్య పద్ధతులను పాటించాలి. రైతు మిరప విత్తనాలను విత్తే ముందు రసం పీల్చు పురుగుల నివారణకు పది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ డెబ్బై డబ్ల్యూఎన్ ఒక కిలో విత్తనాలు విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆరోగ్యవంతమైన నారును ఎంచుకోవాలి. నాటడానికి పదిహేను నుండి ఇరవై నిమిషాల ముందు నారు మొక్కల వేర్లను ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు పది లీటర్ల నీటిలో కలిపిన ద్రావణంలో ముంచి నాటుకోవాలి. మిరప మొక్కలను ప్రధాన పొలంలో నాటడానికి వారం రోజుల ముందు పంట చుట్టూ రెండు నుండి మూడు వరుసలలో రక్షక పంటగా మొక్కజొన్న లేదా జొన్న పంటలను విత్తుకోవాలి. దీనివలన రసం పీల్చు పురుగులను నియంత్రణలో ఉంచవచ్చు. రైతులు సామూహికంగా తామర పురుగుల నివారణకు నీలిరంగు జిగురు అట్టలను ఎకరానికి ఇరవై మరియు తెల్లదోమ నివారణకు పసుపు రంగు జిగురు అట్టలను ఎకరానికి ఇరవై చొప్పున మొక్క ఎత్తుకు దగ్గరగా పెట్టుకోవడం ద్వారా తల్లి పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు. పేనుబంక లక్షణాలు. పేనుబంక పురుగులు పసుపు పచ్చ లేదా లేత ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి ఆకు అడుగు భాగాన మరియు లేత కొమ్మలపైన ఆశించి రసాన్ని పీల్చడం ద్వారా మొక్కలలో పెరుగుదల ఆగిపోయి గిడసబారుతుంది. పేనుబంక పురుగులు తేనె వంటి పదార్థాన్ని విసర్జించడం వలన ఆకులపై నల్లని బూజు ఏర్పడుతుంది. కాయలో నాణ్యత తగ్గుతుంది. వీటితో పాటు ఈ పురుగు అనేక హానికరమైన వైరస్ తెగుళ్లకు వాహకంగా వ్యవహరించి పంటకు విపరీతమైన నష్టాన్ని కలిగిస్తుంది. పేనుబంక నివారణా చర్యలు. పేనుబంక పురుగులు మిరప పంటను ఆశించినట్లయితే సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా సున్నా పాయింట్ రెండు గ్రాముల ఎసిటామిప్రిడ్ లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా సున్నా పాయింట్ మూడు గ్రాముల థయామిథాక్సమ్ను ఒక లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ పురుగు మందులతో పాటు ఒక మిల్లీలీటరు పదివేల పీపీఎం వేప నూనెను లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. తెల్లదోమ లక్షణాలు. మిరప పంటలో తెల్లదోమ యొక్క తల్లి మరియు పిల్ల పురుగులు మొక్క లేత భాగాల నుండి రసం పీల్చడం ద్వారా ప్రమాదకరమైన ఆకుముడత వైరస్ తెగులును వ్యాపింపచేసి పంటలో అధిక నష్టాన్ని కలుగజేస్తాయి. తెల్లదోమ నివారణా చర్యలు. తెల్లదోమ మిరప పంటను ఆశించినట్లయితే ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా ఎసిటామిప్రిడ్ సున్నా పాయింట్ రెండు గ్రాములు లేదా స్పైరోమెసిఫెన్ ఒక మిల్లీలీటరు లేదా డైఫెన్థియూరాన్ ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాములు లేదా థయామిథాక్సమ్ సున్నా పాయింట్ మూడు గ్రాములు ఒక లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. సమగ్ర సస్యరక్షణ పద్ధతులను అనుసరిస్తున్న రైతులు డైఫెన్థియూరాన్ను ఉపయోగించకూడదు.